Welcome to Suryakiran Real Estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో, ఛాన్స్ ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఈ కాలనీ వచ్చేసి డెవలపింగ్ అవుతున్న కాలనీ ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీ ఉంది. వాటర్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. Shops, kirana shops and medical shops, super markets అన్నీ కూడా మనకి కనెక్టివిటీలో ఉంటుంది ఇదే కాలనీలో. ఈ కాలనీలో మనకి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి జీ ప్లస్ ఫైవ్ గల బిల్డింగ్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి third floor east face, fourth floor east ఫేస్లో ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇదే ఫ్లాట్ చూడండి, ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్. దీని సైజ్ వచ్చి పదకొండు వందల పదకొండు ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్. ఇది and triple one and one friends. Double one double one size వచ్చేసి పదకొండు వందల పదకొండు సైజు గల two B H K east face flat అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఎయిటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ ట్వంటీ పర్సెంట్ వర్క్ అయితే రిమైనింగ్ ఉంది. టూ మంత్స్లో మనకైతే పొజిషన్ ఇస్తారు ఫ్రెండ్స్. ఇది మొత్తం చూడండి, ఇదే ఫ్లాట్. ఫాల్ సీలింగ్ కూడా మొత్తం చేయడం జరిగింది. బిల్డర్ మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ ఫైవ్ గల బిల్డింగ్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టైంలో మనకి థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్లో మాత్రం east face double one double one S F T గల ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి గుర్రంగూడలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎల్బీ నగర్ నుంచి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సాగర్ రింగ్ రోడ్కి, సాగర్ మెయిన్ రోడ్ హైవేకి ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. గుర్రంగూడ గవర్నమెంట్ స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టూ కూడా అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి, అపార్ట్మెంట్సే ఉన్నాయి. ఈ లొకాలిటీలోనే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్. ఇది పదకొండు వందల పదకొండు ఎస్ఎఫ్టీ గల టూ బిహెచ్కే ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం చేసిస్తాం మనము. నో జిఎస్టీ అనమాట, జిఎస్టీ కూడా లేదు ఫ్రెండ్స్ దీనికి. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది యాభై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంది. బ్యాంక్ నుంచి మనకి ఎయిటీ పర్సెంట్ అయితే బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. యూడిఎస్ కూడా మనకి నలభై గజాలు యూడిఎస్ వస్తుంది. టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది ఎల్బీ నగర్ నుంచి జస్ట్ మనకి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది బిఎన్ రెడ్డి హస్తినాపురం నుంచి జస్ట్ మనకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది.
సాగర్ హైవేకి ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది ఫ్రెండ్స్ ఇది. దీనికి అమ్యూనిటీస్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. Lift, car parking, C C T V, generator, transformer అవన్నీ ఇస్తున్నారు ఫ్రెండ్స్ ఇది. ఇంక్లూడింగ్ ఆల్ ఫ్రెండ్స్ ఇది. ఇది గుర్రంగూడ చౌరస్తా చూడండి. ఇది గవర్నమెంట్ స్కూలు. ఇక్కడ బాలాజీ హోమ్స్ ఉంది చూడండి. Gated community Balaji homes, government school, Gurramguda government school. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్ ఇది. చుట్టుపక్కల లొకాలిటీ ఎలా ఉంది ఏంటని చూపిస్తాను చూడండి. అన్ని అపార్ట్మెంట్సే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది. చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్సే. Thirty feet road, east face గల బిల్డింగ్లో ఈస్ట్ ఫేస్ గల బిల్డింగ్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఇదే బిల్డింగ్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు అవుపించే బిల్డింగే. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్. ప్రజెంట్ ఉన్న టైంలో థర్డ్ ఫ్లోర్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ వచ్చి మనకి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. అమ్యూనిటీస్ కూడా ఇంక్లూడింగ్ ఫ్రెండ్స్ ఇది. వితౌట్ రిజిస్ట్రేషన్ అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం ఫ్రెండ్స్ ఇది. చూడండి, లొకాలిటీ కూడా మంచి లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్ ఇది. వాటర్, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. Car parking, lift, generator, C C T V, transformer, watchman and security కూడా అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇది. కొత్త ఫ్లాట్స్, టూ బిహెచ్కే ఫ్లాట్స్ అతి తక్కువ ధరలో అమ్మబడును ఫ్రెండ్స్ ఇది. ఈశాన్య మూలలో బోరు చూడండి. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చాలా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇది ఫ్లాట్స్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. Thank you, thank so much my dear friends.